రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనన్న ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్రంలో గత కొద్ది కాలంగా కూడా పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రానికి సంబంధించినటువంటి అసత్య ప్రచారం ఏదైతే జరుగుతూ ఉందో, ఏదైతే భక్తులకు ఇస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో ఎనిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పేసి సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఏవైతే ఆరోపణలు చేశారో, ఈ ఆరోపణలకు సంబంధించి ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా అబద్ధం, ఎటువంటి ఆ ప్రసాదాలు ఎటువంటి ఎనిమల్ ఫ్యాట్ కల కలపలేదని చెప్పేసి ఏదైతే సిబిఐ ఎంక్వైరీలో ఛార్జ్ షీట్ అయితే వేయడం జరిగిందో దాంట్లో ఎటువంటి ఎనిమల్ ఫ్యాట్ జరగలేదని చెప్పేసి కోర్టు తేల్చడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా ఈ రోజుకి కూడా ఇంకా అది నిజమని చెప్పి బుకాయించే విధంగా కూటమి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్ర ప్రజల్ని ఏ రకంగా మభ్యపెడతా ఉందో, ఏ రకమైనటువంటి అబద్ధాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని నమ్మించాలని చూస్తా ఉందో ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఆ కార్యక్రమం మేరకు ఈ రోజు ఇక్కడ ఈ పోలవరంలో రంపచోడవరం హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి పోలవరం వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు ప్రచారాలకు, వాళ్ళు చేసినటువంటి పాపానికి పరిహార దీక్షగా ఈ రోజు ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. చూసుకుంటే ఎవరి కాలంలో హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆ దేవాలయాలు కొత్త బిల్డింగ్ కొత్త దేవాలయాలు కట్టించడం కానీ హిందూ మత ధర్మాన్ని కాపాడే విధంగా పరిపాలన చేశారనేది ఒకసారి చూసుకుంటే అది మా వైఎస్ఆర్ పార్టీలో జరిగింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వ నాయకులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఈ కూటమి నాయకులే అమ్మవారి గుళ్ళో క్షుద్ర పూజలు చేయించడం కానీ ఎన్నో దేవాలయాలు పడగొట్టడం కానీ చేయడం జరిగారు. మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దిగజారిపోయి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నిజ నిజాలు తెలుసుకోకుండా ఇటువంటి స్థాయి తగ్గి మాట్లాడి ఇటువంటి ఆరోపణలు చేయడం అనేది సరికాదు. ఆ రోజు నుంచి మనం చూస్తుంటే ఈయన ఏదో అంటారు, ఈయన తానా అంటే వెనకాల తందానా అన్నట్లుగా ఒక ఆయన వచ్చేస్తారు. వచ్చేసి నేను హిందూ ధర్మ పరిరక్షకుడిని, సనాతన పరిరక్షకుడిని అని చెప్పేసి వచ్చేసి కింద నుంచి పైకి మెట్లు కడుక్కుంటూ వెళ్ళిపోతారు. మరి ఈ ధర్మ పరిరక్షకులు అందరూ కూడా కూర్మా గ్రామాన్ని తగలెట్టేసినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? అదే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైకుంఠ ఏకాదశికి తొక్కిసలాట్లో ఇంతమంది చనిపోయారు. మరి అప్పుడు ఎందుకు వీళ్ళు పాప పరిహార దీక్షలు చేయలేదు? అప్పుడు ఎందుకు వీళ్ళు మెట్లు కడగలేదు? అదే తిరుపతిలో రీసెంట్గా చూసుకున్నట్లయితే తాగుబోతులు డైరెక్ట్గా గాలిగోపురాలు ఎక్కేసి అక్కడ శిఖరాలను తాకేస్తున్న పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఎందుకు సంప్రోక్షణ చేయట్లేదు? ఇంకా మనం చూసుకున్నట్లయితే సింహాచలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వంలోనూ గోడ కూలిపోయి ఎంతమంది చనిపోయారు. మరి అప్పుడు ఎందుకు ఈ హిందూ ధర్మ పరిరక్షకులు, ఈ సనాతన పరిరక్షకులు ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు ఏ ఎనిమల్ ఫ్యాట్ లేదని చెప్పేసి తేల్చిన తర్వాత మరి ఇప్పుడు ఎందుకు దీని గురించి ఎవరు మాట్లాడట్లేదు? అంటే మతాలు ముసుగులు వేసుకొని ఈరోజు ప్రజల్ని మభ్య పెడుతూ వాళ్ళు సినిమా ప్రమోషన్లు చేసుకోవడం కోసం సినిమాల వేషాలు వేసుకొని వచ్చి ఈరోజు దిగజారు రాజకీయాలతో పాటు వాళ్ళు సినిమా ప్రమోషన్లు చేసుకోవడం కోసం ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ మీద ఏదైతే నిందలు వేశారో అవన్నీ నిజం కాదని చెప్పేసి ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేసి చెప్పడం జరిగింది. ఇక ముందు కూడా ఖచ్చితంగా వీళ్ళు ఇప్పటి వరకు మనుషులతో ఆడుకున్నారు, ఈ జగ వీళ్ళు ఇంకా బరి తెగించేసి దేవుడితో కూడా అబద్ధాలు ఆడేసి వీళ్ళ రాజకీయం కోసం దేవుడిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చేసి ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏదైతే మాట్లాడారో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఈరోజు నిజాయితీని నిరూపించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి నాయకులు ఎవరైతే జగనన్న మీద అసత్య ప్రచారాలు చేశారో, వైఎస్ఆర్ పార్టీ మీద ఏదైతే బురద జల్లాలని చూసారో వాళ్ళందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు అని చెప్పేసి కూడా చూసుకుంటూ ఈ విషయం ఈ విషయం ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా మరొకసారి చెప్తా ఉన్నాము.
ఈరోజు రం రంపచోడవరంలోని పవిత్ర దేవాలయమైన Sri Venkateswara Swamy గుడిమెట్లను కడిగి గుళ్ళో పూజలు నిర్వహించాం. ఎందుకు నిర్వహించామంటే ఈ కూటమి ప్రభుత్వం ఉన్న ముఖ్య నాయకులు, స్వయాన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని ఆరోపణలు చేసి వాళ్ళకున్న ఎల్లో మీడియాలోని వాళ్ళకున్న యూట్యూబ్ ఛానల్స్లోని ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసిన సందర్భం మీరు అందరూ చూశారు. ChandrababuNaidu గారు రాజకీయం గురించి ఎంతకన్నా దిగజారే పరిస్థితులు గతంలో చూసాం. ఇప్పుడు స్వయాన ఈ దేశంలోనే అతి పవిత్రమైన దేవాలయం అంటూ ఈ దేశంలో ఒకటైన Sri Venkateswara Swamy తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి, ఆ గుడికి ఆ గుళ్ళో తిరుపతి లడ్డు అంటే చాలా ఈ దేశంలోనే, ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాతం గాంచిన ఆ గుడి ప్రసాదం. ఈవేళ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గుడి ఉండడం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం. దాన్ని ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకులన్నా ఏ ప్రజలన్నా ఆ గుడి ప్రఖ్యాతి చెందాలని కోరుకుంటారు తప్ప దాన్ని అబాసు పాలు చేయాలని ఏ ఈ భూప్రపంచం మీద పుట్టిన ఏ హిందువులు కూడా ఆ దిశగా ఆలోచన చేయరు.
కానీ ఈవేళ ChandrababuNaidu గారు ఈ వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నం చేసి అది జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని ప్రయత్నం చేశారు. ఆ జల్లాలని ప్రయత్నం చేసిన రోజే ఇదే గుడి దగ్గర మేము వచ్చి వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం, పూజలు చేశాం. ఆ రోజు ఇక్కడికి వచ్చి పూజలు చేసి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకున్నాం, దీంట్లో దోషులు ఎవరుంటే అది నిజ నిర్ధారణ చేపించు స్వామి అని ఆ రోజు కోరుకున్నాం. వెంకటేశ్వర స్వామి ఆయనే స్వయంగా ఈవేళ నిజమేంటో బయటకు పెట్టిన సందర్భం ఒక కోర్టు ద్వారా, ఒక ఒక సంస్థ ద్వారా ఈవేళ బయటెట్టిన సందర్భం మనం చూసాం. దానికి ఈవేళ ఇప్పటికన్నా ChandrababuNaidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సనాతన ధర్మం అంటారు ఆయన, ఆయన మెట్లు కలిగిన సందర్భం ఈ ప్రసాదంలో కలిగింది, పవిత్రం అపవిత్రం అయిపోయిందని స్వయాన తిరుపతి మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళి ఆయన చేసిన సందర్భం మనం చూసాం. ఈవేళ ఆయన ఏం మాట్లాడతారో మాట్లాడాలి ఆయన వచ్చి. ఆ రోజు ఎందుకు చెప్పగలిగారు, ఏ రకంగా చెప్పగలిగారు? ఈవేళ దేశంలోనే ప్రపంచంలోనే భక్తుల మనోభావాలను కూడా ఈవేళ తాకట్టెట్టిన పరిస్థితికి ఈవేళ దిగజారారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. వాళ్ళకి ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగించి స్వామి, అదే కోరుకున్నాం, జ్ఞానోదయం కలిగించు. వాళ్ళకి రాజకీయాల గురించి వెంకటేశ్వర స్వామిని, ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని వాడుకోకుండా చూడు స్వామి, వాళ్ళకి బుద్ధి ప్రసాదించు స్వామి అని వేడుకున్నాం. ఎందుకంటే మన దేవుణ్ణి మనం ఖ్యాతిని ఈ దేశంలోనే ఈ ప్రపంచంలోనే అంత ప్రఖ్యాతి కలిగిన కలిగిన దేవాలయం మన రాష్ట్రంలో ఉండడం మన గొప్పతనం. దాని ఖ్యాతిని మన ఖ్యాతిని మనమే ఈవేళ ChandrababuNaidu స్వయంగా ఈవేళ దే ప్రపంచంలోనే అందరూ కూడా అనుమానం పడే ప్రసాదం మీద వాళ్ళ అపోహలు పడే పరిస్థితికి ఈవేళ దిగజారామంటే ఏ స్థాయికి దిగ.